అంటే ఇప్పుడు మీరు ఇన్ జనరల్గా అంటే మీరు యాక్ట్రెస్గా మీరు మంచి రైప్ స్టేజ్లో ఉన్నారు. బట్ మదర్ వేషాలు ఒక కైండ్ ఆఫ్ క్యారెక్టర్సే వస్తున్నాయి. మీ మీ అంబిషన్ క్యారెక్టర్ ఏంటండి ఇన్ జనరల్గా? అంటే ఇలా మీవేవో ఇన్స్టాగ్రామ్లోని వాటిలో చూస్తే మంచి చాలా గ్లామరస్గా ఉన్నవన్నీ ఉంటున్నాయి దాంట్లోని.
<chuckles>
బట్ మీరు క్యారెక్టర్ల వరకు వచ్చేసరికి ఇలాగా, అంటే ఈ మోడర్న్ కైండ్ ఆఫ్ క్యారెక్టర్స్ గట్రా చేయడం మీకు ఇష్టం లేదా?
నాకు ఇష్టం లేదని ఏం లేదండి. నేను చాలా ఇంటర్వ్యూస్లో కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను.
రావట్లేదు.
నాకు అన్ని క్యారెక్టర్స్ చేయాలనే ఉంటుంది. ఏ క్యారెక్టర్ అయినా సరే నేను చేసి, అబ్బా ఈ క్యారెక్టర్ ఆవిడ చేసినందువల్ల సేమ్ అలాగే ఫీల్ అయ్యాము.
సూట్ అవుతాయా మీకు? ఇప్పుడు మీరు
కొన్ని కొన్ని సూట్ అవుతాయి లేదా చెప్పలేనండి.
అసలు మీ మీ ఏమేంటండి?
నాకు చాలా పవర్ఫుల్ క్యారెక్టర్ చేయాలని ఇష్టం అండి. చాలా పవర్ఫుల్ క్యారెక్టర్. ఒక పవర్ఫుల్ మీన్స్ ఒక లేడీ, స్ట్రాంగ్ లేడీ డెసిషన్స్ ఎలా అంత స్ట్రాంగ్గా తీసుకోగలదు, ఎలా ఉంటుంది అనేది చూపించే క్యారెక్టర్స్ నాకు చాలా ఇష్టం. ఎప్పుడు ఎమోషన్
మీరు సూట్ అవుతారా? మీరు సాఫ్ట్ గా ఉండే మనిషి మీరు.
100% సూట్ అవుతానండి. ఎందుకు సూట్ అవ్వను? నేను సాఫ్ట్గా ఉండే మదర్ని, మదర్ నేచర్ ఉన్న లేడీని నేను.
మీరు
కాబట్టి నేను సాఫ్ట్ గానే కనిపిస్తాను.
కానీ లోపల అది కాదా మీరు?
సిచ్యువేషన్ వచ్చినప్పుడు స్ట్రాంగ్గా ఎందుకు ఉండనండి?
ఏయ్ అంటారా?
అందుకే నాకెవరు సర్కిల్ పెద్దగా ఉండరు.
పిస్టల్ తీసుకెళ్ళి ఎందుకు?
అందుకే నేను స్ట్రాంగ్ లేడీని కాబట్టి.
అవునా?
ఒక స్ట్రాంగ్ లేడీని అంత ఈజీగా ఎవరు యాక్సెప్ట్ చేయలేరు కాబట్టి.
యాక్సెప్ట్ చేయలేరు, ట్యాప్ చేయలేరు, రెండు జరగవులేండి స్ట్రాంగ్ లేడీ అన్నప్పుడు.
జరగవు కాబట్టి. I'm very happy with myself. <laughs> అంతే కదండి. స్ట్రాంగ్ లేడీ అంటే ఇప్పుడు నేను ఎప్పుడు మాట్లాడేటప్పుడు ఇట్లా మాట్లాడటం కాదు కదండి.
అంటే అపరిచితుడు ఉన్నాడా మీలోని?
అలా ఏం లేరండి, అపరిచితులు అంత లేరు.
లేడుగా? లేరు.
<laughs> నాకు చాలా క్లారిటీ ఉంటుంది కాబట్టి అపరిచితులు లేరు.
అపరిచితుడు.
కావాలంటే నేను అపరిచితుడిని క్రియేట్ చేస్తా, <laughs> అంతే కదండి. <laughs>
మీకు చాలా క్లారిటీ ఉందండి లైఫ్ మీద.
వచ్చేసిందండి, లైఫ్ నేర్పించేసింది క్లారిటీ.
అవునా? బట్ మీరు అంటే సినిమా ఇండస్ట్రీ అంటేనే, సినిమా ఇండస్ట్రీ అని కాదనుకోండి, ఎనీ గివెన్ ఏరియా, ఆఫీస్ అయినా ఇంకో చోటైనా ఇంకో చోటైనా, ఈ male and women, male and females అందరూ కలిసి కొలాబరేట్ అయ్యి వర్క్ చేసే అట్మాస్ఫియరే కదా అన్ని చోట్ల. బట్ మీరు అడాప్ట్ అవ్వగలుగుతున్నారా మరి ఇండస్ట్రీలో మూమెంట్స్కి, లేకపోతే కొంత ఆ ఫ్రెండ్లీ వాతావరణానికి? ఈజీగా ఇప్పుడు మనకి ఒక ఈజీ అట్మాస్ఫియర్ మంది, సినిమా ఇండస్ట్రీలో. అంత ఏ ఒక నిలబడు అన్న టైప్లో ఉండదు ఇక్కడ వాతావరణం. మీరు అడాప్ట్ అవ్వగలుగుతున్నారా మీ మైండ్ సెట్ కి?
అవుతున్నానండి. నాకేం ప్రాబ్లం లేదండి.
మీ మైండ్ సెట్
ఫస్ట్ ఫస్ట్ కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. అంటే మనం ఒక లైఫ్ స్టైల్ చూసి సడన్ గా వస్తే ఎవరికైనా అది ఇబ్బందే, అంతే కదండి. స్కూల్ నుంచి ఒకసారి మనము ఇంటర్కి వెళ్ళినప్పుడు కాలేజ్కి వెళ్తాం, కొంచెం చేంజెస్ అక్కడ సిచ్యువేషన్స్ మనం ఇది చేసుకోవడం, తర్వాత ఇంకెక్కడికన్నా ఈ ఊరు నుంచి ఇంకొక ఊరు వెళ్తాం.
కొంత అడాప్ట్ అవడానికి.
అట్లా ఏదైనా మనము అక్కడికి కొత్తగా వెళ్ళినప్పుడు అది కష్టమే. తర్వాత తర్వాత మనకు అర్థమైపోయిన తర్వాత చాలా ఈజీ అవుతుంది.
ఓకే,
కాకపోతే కరెక్ట్ గా అర్థం చేసుకుంటున్నామా లేదా అనేది మన పాయింట్.
కరెక్ట్ గా అర్థం చేసుకున్నారు మీరు?
అర్థం చేసుకున్నాను కాబట్టి మీరు నన్ను ఇంటర్వ్యూకి పిలిచి మాట్లాడుతున్నారు సార్.
మీరు ఏ ఐఏఎస్ కి వెళ్ళుంటే చాలా ఈజీగా సెలెక్ట్ అయిపోయిండేవారండి.
లేదు sir,
You know how to answer, you know how to answer.
లేదు సార్, అట్లా కాదు. అంటే అప్పుడు నాకు ఆ ఎడ్యుకేట్ లేదు, చెప్తున్నాను కదా. ఇప్పుడు మన ఎడ్యుకేట్ అయ్యాక పిలిచారు మీరు నన్ను, అందుకే ఇంత ధైర్యంగా మాట్లాడారు.
Education లేదు. ఎంతవరకు చదువుకున్నారండి మీరు నార్మల్ గా?
చెప్పనండి.
చెప్పరా? ఏజ్ చెప్పరు నార్మల్ గా.
చదువు కూడా చెప్పను, చెప్తే అది ఇదైపోతుంది.
అండి అట్లనే నైస్.
నేను చెప్తున్నాను కదండి, చిన్న లైఫ్, నా చిన్న ఏజ్ నుంచి నేను లైఫ్ నా స్ట్రగుల్ తో స్టార్ట్ చేశాను కాబట్టి స్కూల్కి వెళ్ళేంత టైం నాకు లేదు.
ఓ, స్కూల్కి వెళ్ళే టైం కూడా మీకు దేవుడు ఇవ్వలే.
ఇవ్వలే.
డైరెక్ట్ గా యాజ్ సినిమా యాక్టర్ గా
వచ్చేసాడు, వచ్చేసాను. తర్వాత ఇలా నిల్చున్నాను, ఇలా కూర్చున్నాను.
మీ నార్మల్ గా మీ ఫ్రెండ్స్ గట్టా మీ వేదాంతం గట్టా వింటుంటారా లేకపోతే తిడతారా?
తిడతారండి. ఎంజాయ్ చేయలేము, సోదంత చెప్పకంటారు.
అంటారా?
నువ్వంతా ప్రతి విషయాన్ని డిప్లొమాటిక్ గా చెప్పకు రూపా, స్ట్రైట్ ఫార్వర్డ్ చెప్దా లేదా ఆన్సర్, లేదా లేదంతే, అన్నిటికీ డిప్లొమాటిక్ ఆన్సర్స్ చెప్పకు అంటారు. అబ్బా అవునా, ఇంత ఇంత డిప్లొమాటిక్ గా ఉన్నానా నేను అనుకుంటాను నేనే.
అదే ఇప్పుడు మీరు సక్సెస్ వచ్చి మీరు ఇందాక అన్నట్టుగా మీకు అవకాశాలు కూడా ఎక్కువ వచ్చి ఉంటాయి కదా బలగం తర్వాత.
అవకాశాలు మంచిగా అంటే నేను ఎక్స్పెక్ట్ చేసిన అవకాశాలు రాలేదండి అంతగా.
రాలేదా?
ఓకే, అంటే అలా చెప్తే కూడా రాంగ్ అయిపోతుంది కాబట్టి మంచి అవకాశాలు చేశాను. నాకు ఇంకా ఏదో అనుకున్నాను, ఇప్పుడు నన్ను యాక్టర్గా గుర్తించేశారు కాబట్టి నాకు వెల్లువలు అయిపోతాయి ఇప్పుడు క్యారెక్టర్స్ అనుకున్నాను, అంత రాలేదు. ఓకే, ఇప్పుడు నాకు తెలిసి ఇప్పుడు స్టార్ట్ అయింది.
ఇప్పుడు స్టార్ట్ అయిందా?
ఇప్పుడు స్టార్ట్ అయింది. ఇప్పుడు కొన్ని క్యారెక్టర్స్ నన్ను నెగిటివ్ గా అడుగుతున్నారు, నన్ను నాలో నెగిటివ్ యాంగిల్ కూడా చూస్తున్నారు.
అదే ఇందాక మీరు చెప్పినట్టుగా.
నేను చెప్పింది స్ట్రాంగ్ లేడీ, నెగిటివ్ లేడీ కాదు, ఒక స్ట్రాంగ్ క్యారెక్టర్.
నేను ఇంత చాలా మందిని ఇంటర్వ్యూ చేశాను కానండి, మీ అంత స్పష్టంగా మాట్లాడిన ప్రతి మాట మీద ఒక కమాండ్తో కూర్చుని మాట్లాడిన వాళ్ళని అతి తక్కువ చూశాను నేను.
Thank you so much.
అతి తక్కువ.
Thank you.
You are great in that aspect also.
Thank you.
అంటే ఇప్పుడు నెగిటివ్ క్యారెక్టర్లు అంటే మీరు కొంతమంది డైరెక్టర్లకైనా అండి నాకు ఇలాంటి క్యారెక్టర్ రాయండి నేను చేస్తాను అని ఒక చిన్న పిఆర్ ఉంటుందండి సినిమా ఇండస్ట్రీలో, ఫ్రెండ్లీ అవుట్ ఆఫ్ ఫ్రెండ్షిప్.
కొంతమందికి కొంతమంది చెప్పుకోగలుగుతారు.
నాకు అంత సర్కిల్, అంత ఫ్రెండ్స్ ఎవరు లేరండి.
మెయింటైన్ చేయకపోవడం అనేది మైనస్ కదండి ఈ కెరీర్ లో.
నేను ఇప్పుడు మైనస్ అనుకోవట్లేదండి.
ఏ
నేను అనుకుని సాధించేశాను కదా.
ఇంకా మీరు ఇంకా మొదట
ఒక స్టెప్ లోనే అనుకోండి, ఒక్క స్టెప్పే 100% నేను వేసింది ఒకే స్టెప్పే. కానీ
మీరు వేయడం కాదు, మీ మీ భాషలో చెప్పాలంటే, మీ వేదాంత పరిభాషలో చెప్పాలంటే దేవుడు ఒక అడుగు వేయించాడు.
వేయించాడు. లేదండి, కొన్ని విషయాల్లో నేను మరీ అంత వేదాంతంగా ఉండను. నేను ఫైటర్, నేనే ఫైట్ చేసి తెచ్చుకుంటాను కాబట్టి వేద దేవుడు వస్తాడు ఇప్పుడు నాకు భోజనం పెడతాడు అనుకోను, నా భోజనానికి నేనే పని చేసి తెచ్చుకోవాలి. కాబట్టి అట్లా అన్ని విషయాల్లో అది వేదాంతం పనిచేయదు.
అదేలే.
కొన్ని విషయాల్లో పనిచేస్తుంది, కొన్ని విషయాల్లో పనిచేయదు. కాబట్టి నేను ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేసేంత పర్సనాలిటీ కాదండి నాది. నాకు అంత మింగిల్ అయ్యి వాళ్ళకంత టైం ఇచ్చి అంత నాకు తెలీదు, అంత చేయలేను. నేను కంప్లీట్గా నా బాధ్యతల మీద ఫోకస్ చేసిన వ్యక్తిని. బాధ్యతల్ని మాత్రమే నేను సిన్సియర్గా కంప్లీట్ చేయాలి అనుకుని ఫోకస్ చేసి, దాంతో పాటు నాకున్న ఒక హ్యాపీనెస్, నాకు దొరికే ఒక హ్యాపీనెస్ ఎక్కడ దొరుకుతుంది అన్నప్పుడు నాకు ఇష్టమైన పని చేస్తే నాకు దొరుకుతుంది. అది నేను యాక్టర్.
ఏంటా ఇష్టమైన పని?
నేను యాక్టర్.
అంతే, అదొక్కటే.
నేను నన్ను నేను క్రియేట్ చేసుకుంది ఒక యాక్టర్గా, ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ గాను ఒక యాక్టర్ గాను ఒక స్టేజ్ పైన చూసుకున్నప్పుడు నేను నిజంగా అక్కడ జీవించినట్టు అనిపిస్తుంది నాకు. ఒక క్యారెక్టర్ నాకు దొరికింది అనుకోండి, ఆ క్యారెక్టర్లో నేను ఒక నెగిటివ్ క్యారెక్టర్ కానివ్వండి, ఒక పాజిటివ్ క్యారెక్టర్, నిజంగా నా ఫీల్ అయిపోయిన హస్బెండ్ పోయాడు ఇప్పుడు, నిజంగా నా హస్బెండ్ పోడు కదండి.
అవును.
అక్కడ నేను ఆ హస్బెండ్ని ఊహించుకుని నేను ఏడుస్తాను, ఫీల్ అవుతాను. అప్పుడు నిజంగా నాకు హ్యాపీ అనిపిస్తుంది. ఏంటంటే నిజంగా నేను చేస్తున్నాను ఈ క్యారెక్టర్లో, నేను వర్క్ చేస్తున్నాను, ఇంకేం చెయ్యొచ్చు ఇంకేం చెయ్యొచ్చు అన్నప్పుడు నాకు సాటిస్ఫాక్షన్ దొరుకుతుంది.
బాగా చేయగలిగాను.
కాబట్టి అదొక్కటే నేను
ఎంజాయ్ చేసేది.
ఎంజాయ్ చేసేది. అదొక్కటే 100% నాకు నేను నచ్చి చేస్తున్న పని. ఇంకా మిగతాదంతా నా బాధ్యత, నా లైఫ్కి భగవంతుడు నేను ఇక్కడ పంపించినందుకు నేను ఎక్కడ మిస్టేక్ చేయకూడదు. నా వల్ల అయినంత వరకు నా ఫ్యామిలీని కానివ్వండి, నన్ను కానివ్వండి, నేను కాపాడుకోవాలి. ఇదంతా బ్యాలెన్సింగ్ కాబట్టి దాన్ని బ్యాలెన్స్ చేశాను, దీన్ని లవ్ చేశాను.
ఓ ఏ అనాలిసిస్ అండి నిజంగా. మీరు అంటే మీరు ఇందాక చెప్పిన దానిని నా బాధ్యతలన్నీ నెరవేర్చగలిగానని ఒక మాట అన్నారు మీరు బిగినింగ్ లో. ఇంకా ఉన్నాయండి బాధ్యతలు మీకు? అంటే
నన్ను నేను ఇప్పుడు చాలా నా కోసం నేను చాలా చెయ్యాలండి. చాలా పెద్ద బాధ్యత ఉంది ఇప్పుడు నాకు.
ఏంటది?
అదేంటి, నాకు నచ్చిన పనులన్నీ చెయ్యాలి.
ఓకే.
నాకు నేను చాలా ఇవ్వాలి ఇంకా. నా లైఫ్ స్టార్ట్ అయింది కదా <laughs> ఇప్పుడు నా అంటే ఇదేదో నేనేదో సంఘ సేవ చేస్తున్నాను, ఎవరి కోసమో పని చేస్తున్నాను కాదు కదండి.
పరిశ్రమకి, ప్రేక్షకులకి.
సంఘ సేవ కాదు, ఏది కాదు, ఇక్కడ ప్రేక్షకుల కోసం కూడా కాదు, నా కోసం నేను పని చేస్తున్నాను. ప్రేక్షకులు దాన్ని ఆదరించిన రోజు నేను సక్సెస్ అయినట్టు.
అదేలేండి. ఇప్పుడు మీరు వస్తున్నాయి కొంచెం నెగిటివ్ షేడ్ ఉన్న క్యారెక్టర్లు కూడా వస్తున్నాయి అని చెప్పారు కదా.
చేయం మరి రిసీవ్ చేసుకుంటున్నారా మీరు చెయ్యాలని?
ఇప్పుడు నేను 100% చేయడానికి రెడీగా ఉన్నానండి.
అవును. ఇప్పుడు నెక్స్ట్ ఏం పిక్చర్ లో చేయబోతున్నారండి నెగిటివ్ రోల్?
ఒక 2-3 చిన్న మూవీస్ అండి అవి వాళ్ళు మాట్లాడారు.
చిన్న movies.
చిన్న మూవీస్ మీన్స్ నాతో ఇంటికి వచ్చి స్టోరీ చెప్పి వెళ్ళిన వాళ్ళు.
ఓకే.
ఓకే, ఇప్పుడు నాకు అది ఎంతవరకు నేను వర్క్ చేసి డెవలప్ అయిన తర్వాత నేను దాని గురించి కరెక్ట్గా చెప్పగలను. నెగిటివ్ వాళ్ళు రాసుకున్నాం మేడం, మీరైతే బాగుంటుంది అనుకున్నాము అన్నప్పుడే నేను I felt very happy. Okay, మనల్ని ఇలా కూడా చూసిన యాక్టర్గా గుర్తించారు, పర్వాలేదు మనం అది కూడా చెయ్యాలి, దానికోసం ఎలా చెయ్యాలి ఇప్పుడు, దానికోసం నా బాడీ లాంగ్వేజ్ ఎలా ఉండాలి, ఇలాంటి ఆలోచనలో ఉన్నాను.
ఓపెనింగ్ వస్తుంది,
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.